ఓం. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకి నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించిన సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, మా గురువులైన శ్రీ నిత్యశుద్ధానంద స్వామి వారికి నమస్కరించుకుంటూ, ఆలయ అధిష్టాన దైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత యొక్క దివ్య పాదపద్మములకి ప్రణామాలు చేస్తూ, ఆలయ ధర్మకర్తలు, ఆలయ నిర్మాతలైనటువంటి పెద్దలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. పాల్గొన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, మీ గ్రామం యొక్క పేరులోనే ఎంతో మాధుర్యం ఉంది. ఏమిటా పేరు? చెరుకుపల్లి. చెరుకు అంటే తీయగా ఉంటుంది. అట్లాగా మరి మీ గ్రామస్తులు కూడా మన సనాతన సాంప్రదాయం, ఆగమ శాస్త్రం మొదలైన వాటిల్లో దేవాలయం నిర్మించటం, విడిచిపెట్టటం అని కాకుండా దేవాలయానికి ప్రతి సంవత్సరం కూడా వార్షిక కార్యక్రమాన్ని నిర్వహించాలి, వార్షికోత్సవం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తృతీయ వార్షికోత్సవ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి శుభాభినందనలు. చాలని మున్ముందు మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ యొక్క దేవాలయం తరపున మరి లోక శ్రేయస్సుగా అందాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మరి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రోజు, అదేమిటి అనగా స్వాతంత్ర్య దినోత్సవము. మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్ర్యం అంటే మనకి వేరే వాళ్ళు మన యొక్క దేశాన్ని పరిపాలన చేసిన సందర్భంలో మన పూర్వీకులందరూ కూడా రెండు వందల సంవత్సరాలు బాగా పరిశ్రమ చేసి ప్రాణాలను త్యాగం చేసి మనకు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల ద్వారా మనం పొందినాం. ఈరోజు వాళ్ళందరినీ కూడా స్మరించడం అనేది మన యొక్క కర్తవ్యం. మరి స్వాతంత్ర్యం అంటే క్విట్ ఇండియా అనేటటువంటి ఒక మూమెంట్ తీసుకొచ్చారు గాంధీ గారు. క్విట్ ఇండియా అంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా దేశాన్ని మేము పరిపాలన చేసుకుంటామని తెలియజేశారు. మరి ఎందుకు అంటే మన దేశాన్ని మనం పరిపాలన చేసుకోవాలి, మన యొక్క భూభాగాన్ని, మన యొక్క సాంప్రదాయాల్ని మనమైతేనే మనకు తెలుస్తుంది, వాటిని చక్కగా రక్షణ మొదలైనవన్నీ కూడా చేసుకుంటామనే ఉద్దేశం చేత ఈ విధంగా చేశారు. అయితే భారతదేశం ఎలాంటిది అంటే ఎంతోమంది పరిపాలన చేశారు భారతదేశాన్ని. క్రైస్తవులు పరిపాలన చేశారు, బ్రిటిష్ వాళ్ళు అంటే క్రైస్తవులు, అదేవిధంగా మహమ్మదీయులు అంటే తుర్కోలు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా మరి భారతదేశం పైన దండయాత్ర చేసి వాళ్ళు పరిపాలన చేశారు. ఎవరు పరిపాలన చేసినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన దేశం ఏ విధంగా విరాజమానమై ఉంది అంటే సనాతన ధర్మమే ప్రధానంగా కేంద్రమై ఉంది. మరి ఎందుకు అంటే మనం నర నరాల్లో అంతా ఏం ఆవహించి ఉంది అంటే సనాతన ధర్మమే ఆవహించి ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎంత బలాత్కారం చేసినా ఏ ఏది చేసినా కూడా మరి వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. మనం అందరం కూడా సనాతన ధర్మ అనుయాయులు అనుయాయులుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాం. మున్ముందు కూడా ఇట్లాగే కొన కొనసాగేటటువంటి ప్రయత్నాన్ని మనం చేయాలి. మరి ఈరోజు స్వాతంత్ర్యము, స్వాతంత్ర్యం అంటే మరి మనిషికి స్వాతంత్ర్యం అనేది అవసరం. స్వాతంత్ర్యం లేకపోతే చాలా ఇబ్బందికి గురి అవుతాడు. మనకి స్వతంత్రం స్వర్గలోకం, పరతంత్రం నరకం అని చెప్తారు. స్వతంత్రంగా ఉంటే నీకు ఈ చిన్న ఇల్లైనా చిన్న గుడిసైనా స్వతంత్రంగా ఉన్నట్లయితే నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. పరతంత్రంగా అంటే ఇతరుల పంచాన, ఇతరుల యొక్క చెంతలో నువ్వు బ్రతకాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అట్లాగే మరి స్వాతంత్ర్యం కూడా మనిషికి చాలా అవసరం. మరి స్వాతంత్రం అంటే ఎట్లాంటి స్వాతంత్రం అవసరం? ధర్మబద్ధమైనటువంటి శాస్త్ర సమ్మతమైనటువంటి స్వాతంత్ర్యం అవసరం. మనకి ధర్మశాస్త్రాలు మొదలైనవి ఒక స్త్రీ ఏ విధంగా నడుచుకోవాలి, ఒక పురుషుడు ఏ విధంగా నడుచుకోవాలని కొన్ని కొన్ని కట్టుబాట్లు నియమాలు చెప్పటం జరిగింది. వాటికి లోబడి వాటిని అనుసరిస్తూ మనం మెలిగినట్లయితే అప్పుడు బాగుంటుంది. కానీ ఇంకా స్వేచ్ఛ స్వతంత్రం కదా అని ఎట్లాగంటే అట్లాగా విచ్చలవిడిగా మనం వీర విహారం చేసినట్లయితే అది కూడా మనకి ప్రమాదాన్ని తెచ్చి. స్వాతంత్ర్య సంగ్రామంలో భాగంగా గాంధీ మహాత్ముడు మలయాళ స్వామి వారికి ఒక పిలుపునిస్తాడు. మేము భారతదేశానికి స్వరాజ్య స్థాపన చేయాలనే ఉద్దేశం చేత మేము ఈ విధంగా మొత్తం ప్రచ ప్రచారాలు మొదలైనవన్నీ కూడా చేస్తూ ఉన్నాం, మీరు కూడా మాతో పాటు వచ్చి సహకారం చేయండి అని గాంధీ మహాత్ముడు అంటాడు. అప్పుడు మలయాళ స్వామి వారు ఏం చెప్తారంటే, నాయనా మీరు స్వరాజ్యం గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం, అది ఈశ్వరుడి దయ వల్ల సఫలం అవుగాక. మేము స్వరాజ్యం గురించి ప్రయత్నం చేస్తున్నాం. స్వరాజ్యం స్వరాజ్యం అంటే తేడా ఏమిటంటే, స్వరాజ్యం అంటే మన రాజ్యాన్ని మనం పరిపాలన చేసుకోవడం స్వరాజ్యము. మరి స్వరాజ్యం అంటే సకారానికి దీర్ఘం ఇచ్చారు. స్వరాజ్యం అంటే మేము ఆత్మ సామ్రాజ్యంలో బయట ఉన్నటువంటి విదేశీ శత్రుమూకల్ని మీరు బ- బయటకి వెళ్ళగొట్టి మనల్ని మనం పరిపాలన చేసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. మూకలు ఉన్నాయి, అవి ఏమిటంటే అరిషడ్వర్గము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటటువంటి శత్రుమూకలు ఉన్నాయి. వాటిని మేము సమూలంగా నాశనం చేసి ఆత్మస్వరాజ్యాన్ని అనుభవించే విధంగా ఆ దిశగా మేము అడుగులు వేస్తున్నాం, తపస్సు మొదలైనవి చేస్తున్నాం. నాయన మీ ప్రయత్నం మీది, మా ప్రయత్నం మాది అని మలయాళ స్వామి వారు చెప్తారు. అట్లాగే వారు విజయ ఘోషలు అని కొన్నింటిని రాస్తారు. దైవ మతము ప్రతిష్ఠిత మగును గాక అని ఆ విజయ ఘోషల్లో కూడా ఒక వాక్యం ఏమని పెడతారంటే స్వాతంత్ర్య మతము జయించును గాక అని పెట్టారు. స్వాతంత్ర్య మతం అంటే మరి మనం అనుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అది ఇహపరాలలో అంటే బ- బాహ్య దృష్టితో చూసినా అదేవిధంగా ఆధ్యాత్మిక దృష్టితో చూసినా మన మనల్ని పరిపాలన చేసే ఇతరులు కూడా మరి వాళ్ళు వెళ్ళిపోయి మనం స్వాతంత్ర్యాన్ని పొందాలనేది ఒక అర్థం. దాన్ని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే మనలో ఉన్నటువంటి శత్రువులు కూడా శత్రువుల పైన మనం జయం సాధించేటట్లుగా అది ఈశ్వరానుగ్రహం కలుగుగాక అని వారు చెప్పడం జరిగింది. అటువంటి మంచి స్వాతంత్ర్యం రోజు ఈ యొక్క జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
हाथ वज्र औ ध्वजा विराजय काते मुद्रा जने भुसाजय शंकर सुवना केसరి నందన తేజ ప్రతాప మహాజగవంద విద్యావాన్ గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సిహ దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సమారే రామచంద్ర కే కాజ సవారే.
మన ఆమనగల్ పీఠాధిపతి మరియు శివానంద గారి ఆధ్వర్యంలో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఓం తన్నో అగ్ని బృహస్పతిభ్యాం దేవప్రచోదయాత్
కాబట్టి భక్తాదులు అందరూ, గ్రామ ప్రజలు, భక్తులు అందరూ పాల్గొనడం జరిగింది.
స్వాహా. ఓం హిరణ్మేణ శ్రుతియహమయ్యా చ మృడయా మమస్తు రాజతే స్వాహా.
ఉదయం అభిషేక కార్యక్రమాలు మరియు యజ్ఞ కార్యక్రమాలు, మహాప్రసాద నివేదన కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించడం జరిగింది.
ఇదం వరుణాయ ఇదం నమః. ఓం తత్వాయామి బ్రహ్మణా వందమానస్సురాశాయ యజమానో హవిర్భిः అహేడమానయానేహ భూర్జస్సమానాయ ప్రమోచైః స్వాహా.
చెరుకుపల్లి గ్రామం, డిండి మండలం మరియు నల్గొండ జిల్లాలో
ఓం యదేశిదం వరుణే సహస్రం యజ్ఞయాః భాషా విదదా మహాంతః ते విరణోద్య కవితోద విష్ణుర్విశ్వాప్రాజ్యాయ
వైభవ నిర్వహించడం జరిగింది. డిండి మండలం చెరుకు.
సూర్యో వేతు స్వాహా. ఓం వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.